సాధారణంగా పాములకు ఏదైనా హాని కలిగిస్తే పగబడతాయని అంటారు. అయితే ఇది ఎంతవరకు నిజమో కానీ చాలామంది పాములు పగబడతాయని నమ్మి భయపడిపోతూ ఉంటారు. కొన్ని ఘటనలు చూస్తే మాత్రం పాములు పగ పడతాయని నమ్మకుండా ఉండలేం. అయితే ఎవరినైనా ఒకసారో రెండుసార్లో పాము కాటేయడం సహజం. కానీ చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లెకి చెందిన సుబ్రహ్మణ్యంని మాత్రం పదేళ్లలో ఏకంగా నూట మూడు సార్లు కాటేశాయి. ఊర్లో ఉన్నా ఊరు వదిలేసి వెళ్లినా తనను మాత్రం పాములు వెంటాడుతూనే ఉన్నాయి. చిత్తూరు జిల్లాకు చెందిన సుబ్రహ్మణ్యం రోజూ కూలి పనికి వెళ్తే కాని పూట గడవని పరిస్థితి. అయితే ఆయన ఎక్కడ కూలి పనికి వెళ్ళినా అదేదో పగబట్టినట్టుగా పాములు కాటేస్తున్నాయి. ఇలా ఒకటి రెండు సందర్భాలు కాదు, పదుల సంఖ్యలో పాములు ఆయన్ను కరిచాయి. ఇలా పాము కరిచిన ప్రతిసారి హాస్పిటల్కి వెళ్లి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. మళ్లీ ఆరోగ్యం కుదుట పడగానే కూలి పనులకు వెళ్తున్నాడు. ఇలా ప్రతి ఏటా నాలుగైదు సార్లు పాములు కాటువేశాయని చెబుతున్నాడు బాధితుడు. తరచూ పాములు కాటువేయటంతో సర్పదోష నివారణ, రాహుకేతు పూజలు, పరిహారాలు కూడా చేయించానంటున్నాడు. సుబ్రహ్మణ్యానికి ఇరవై ఏళ్ల వయసులో మొదటిసారి పాము కరిచింది. వెంటనే ఆసుపత్రికి వెళ్లడంతో ప్రమాదం తప్పింది. వైద్యం చేయించుకుని బయటపడ్డాడు. అప్పటి నుంచి ఏటా పాము కాటు తప్పటం లేదు. ఇలా పనికి వెళ్లిన చోట కూడా పాముల బెడద తప్పలేదు. దీంతో పదేళ్ల క్రితం పాముల దెబ్బకు భయపడి బెంగళూరు వలస వెళ్లాడు సుబ్రహ్మణ్యం. బెంగళూరులో భవన నిర్మాణ, మట్టి పనులు చేసుకుంటూ జీవనం సాగించాడు. బెంగళూరు వెళ్లినా సరే అక్కడా సుబ్రహ్మణ్యంను పాములు వెంటాడాయి. అక్కడ ఆస్పత్రుల్లో ట్రీట్మెంట్ చేయించుకుని బతికి బట్టకట్టాడు. భయాందోళనలతో అక్కడి నుంచి స్వగ్రామానికి వచ్చేశాడు సుబ్రహ్మణ్యం. స్థానికంగా ఉన్న పౌల్ట్రీ పరిశ్రమలో పనికి కుదిరాడు. అప్పుడప్పుడు కాస్త సమయం ఉంటే పొలం పనులకు వెళ్తున్నాడు. అయితే వారం క్రితం కూడా ఊరి సమీపంలో పనులు చేస్తుండగా పాము కాటు వేసింది. హాస్పిటల్లో చికిత్స తీసుకున్నాడు. ప్రాణాపాయం తప్పింది.
అప్పుడైతే సంవత్సరానికి ఆరు నెలలకి అట్లా కరుస్తా ఉన్నింది. ఇప్పుడు మూడు నెలలకి, రెండు నెలలకి, అమావాస్యకి, పౌర్ణానికి అట్లా రోజుల్లో కరుస్తుంది. అది ఎందుకు కరుస్తుంది అని కూడా ఎన్ని తాగుపోయినా, ఎవరిని అడిగినా, యా దేవస్థానాలు, ఇది అయ్యప్ప స్వామి మాలేస్తాను సంవత్సరం సంవత్సరము, కావిడెత్తాను, తీర్థానికి పోయేస్తాను, అన్ని పూజలు చేస్తాము. మా ఇల్లు దేవుడే వీరనాగమ్మ సార్. ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా ఏంటి కరుస్తుంది అని చెప్పేవాళ్ళు.
తరచూ పాములు కరుస్తూ ఉండడంతో చికిత్స కోసం అప్పులు చేయాల్సి వస్తోందని చెబుతున్నాడు బాధితుడు. నయమయ్యాక కూలీ పనులు చేసి వాటిని తీర్చటం భారంగా మారిందని సుబ్రహ్మణ్యం భార్య శారదమ్మ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇలా పాములు కరిచిన ప్రతిసారి ఆసుపత్రులకు ఖర్చులు భారీగా అవుతున్నాయని చెబుతున్నారు. సంపాదించేది ఒక్కరే కావటంతో ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు.
కూలి చేసుకొని వాళ్ళని సాక్కుంటా అంటే ఇప్పుడు నాకు ఆప్ హెల్త్ బాగాలేక ఆపరేషన్ అయింది. వాళ్ళని ఇప్పుడు సాకలేని పరిస్థితి నాది.
ఇప్పటికి నూట మూడు సార్లు అయింది. పేపర్కి ఇచ్చినాము, టీవీకి వచ్చింది, టెన్ టీవీకి అంతా వచ్చింది. పొలం నేరులంతా మీటింగ్ పెట్టి కూడా టీవీలకి ఇచ్చిరి. ఎవరు పది రూపాయలు సహాయం చేసిన లేరు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. తినేదానికి కూడా కొరువుగా ఉంది. పిల్లలు చిన్న పిల్లలు, ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు మాకు.
ఇప్పటివరకు సుబ్రహ్మణ్యంను పాములు ఏకంగా నూట మూడు సార్లు కాటేశాయి. పాము కాటుకు గురైన ప్రతిసారి నలభై వేల నుంచి యాభై వేలు వెచ్చించటం చాలా కష్టంగా మారిందని సుబ్రహ్మణ్యం ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇంటిల్లిపాది నెలంతా కష్టపడ్డ సొమ్ము మొత్తం సుబ్రహ్మణ్యం వైద్య అవసరాలకే వినియోగిస్తూ ఉండడంతో జీవనానికి అప్పు చేసి గంజినీళ్లు తాగాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెబుతోంది బాధిత కుటుంబం. ప్రభుత్వం అలాగే దాతల సహాయం కోసం నిరీక్షిస్తున్నట్టు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు.
అప్పులు చేసి పెట్టేస్తున్నాను సార్. అప్పులు చేసి పెట్టేసి నా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందో నాకు అర్థం కావడం లేదు. ముందు కూడా ఒక ఎకరా భూమి బోరు కూడా అమ్మేసి ఒక ఐదు ఆరు లక్షలు అప్పులు అయిపోయింటే అమ్మేసి ఊర్లో ఉన్న ఇల్లు అమ్మేస్తే అమ్మేసి మళ్ళీ ఏడొచ్చి ఇల్లు కట్టుకొని అప్పులు కట్టుకుంటే మళ్ళీ ఇప్పుడు ఒక రెండు మూడు లక్షలు అప్పు అయితే అప్పు అయిపోయింటే మొన్న డ్వాక్రాలో ఒక లక్ష నలభై వేలు మా భార్యకు లోన్ చేసుకుని డ్వాక్రా లోన్ తీసుకొని అప్పులన్నీ కట్టుకుంటే మళ్ళీ ఇప్పుడు ఒక ఇరవై ముప్పై వేలు మళ్ళీ అప్పులు అయిపోతాయి. ఇట్లా నా నా పరిస్థితి ఎట్లుంది. గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా సహాయం చేస్తారంటే ఎంతవరకు ఇప్పటికి రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ కూడా పెట్టినారు. ఎవరు కానీ ఎంతవరకు ముందుకొచ్చి ఏమి కానీ సహాయం అందలేదు సార్.
ఇంటి నుంచి బయటకు వెళ్లాలంటేనే భయపడుతున్నాడు సుబ్రహ్మణ్యం. ఊరు వదిలి వేరొక ప్రాంతానికి వెళ్తే అక్కడ కూడా నాగుపాములు ప్రత్యక్షమవుతూ ఉండడంతో ఇంటి నుంచి బయటకు రావటమే మానేశాడు. బయటకు వెళ్లిన ప్రతిసారీ నాగుపాము కనపడటం, తాను వెనుదిరగటం, ధైర్యంగా ఒక్క అడుగు ముందుకు వేస్తే పాము కాటుకు గురికావటం జరుగుతోందని చెబుతున్నాడు బాధితుడు.